అందరికీ నమస్కారం. మరొకసారి వినాయక చవితి సందర్భముగా ప్రేక్షకులకి, భక్తులకి అందరికి కూడా మా ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయంత్రం ఇక్కడ వినాయకుడి పూజా కార్యక్రమంలో భాగంగా మా కజిన్ బ్రదర్ ఆరికట్ల శివరామకృష్ణ, ధర్మపత్ని శిరీష ఫ్యామిలీ మరియు కందిమళ్ళ శ్రీనివాసరావు ఫ్యామిలీ వీరిద్దరు ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు చిన్నతనంలో విద్యాభ్యాసం నేర్పించిన శ్రీ పరాంకుశం శ్రీనివాసాచార్యులు గారు చక్కగా ఈరోజు ఈ కార్యక్రమంలో వినాయక చవితి ప్రాముఖ్యత, Shamantakamani గురించి చక్కగా వివరించారు. వీడియో చూడండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీ వల్లభమాద్యంతాం విఘ్నోం నిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ యొక్క వినాయక చవితి ఈ యొక్క విఘ్నేశ్వరు యొక్క వ్రతాన్ని హిమా హిమాలయాల దగ్గర నుంచి కన్యాకుమారి దాకా యావత్ భారతదేశము కూడా ఈ రోజు జరుపుకుంటారు. ఇంకా ఇతర దేశాల్లో థాయిలాండ్, ఇండోనేషియా ఇలాంటి దేశాల్లో కూడా ఈ యొక్క వినాయక చవితి జరుపుకుంటారు. ఇది ఎలా ఎందుకు జరుపుకుంటున్నారు? ఈ యొక్క ప్రత్యేకత ఏది? వినాయక చతుర్థి రోజు ప్రత్యేకంగా వినాయకుణ్ణి ఈరోజు అందరూ ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు ఆబాల గోపాలము జరుపుకుంటారు. కారణం ఏమిటి అనగా, పూర్వము గజాసురుడు అనేటువంటి రాక్షసుడు శివుణ్ణి గురించి ఘోరంగా తపస్సు చేశాడు. ఆయన శివుడు ప్రత్యక్షమైనాడు. నీకేం వరం కావాలా అని కోరుకోమన్నాడు మహాశివుడు, పరమశివుడు. కోరుకోమనంగానే, అయ్యా నువ్వు వచ్చి నా
ఆత్మలో ఉండి కడుపులో ఉండమన్నాడు.
బొద్దలో ఉండమని చెప్పాడు. పొట్టలో ఉండి హాయిగా ఉండు, నేను ఎప్పుడు రోజు పూజ చేసుకుంటుంటాను హాయిగాను అన్నాడు.
కైలాసం ఖాళీ అయ్యింది.
ఇంకా భక్త సులభుడు ఆయన శంకరుడు, ఆది శంకరుడు ఇచ్చిన మాట తప్పడు. పోయి ఆయన బొడ్లో పోయి కూర్చున్నాడు. ఇక కైలాస పర్వతం ఖాళీ అయిపోయింది. పార్వతీదేవి ఏం దాగిన మాయమైపోయి ఉన్నట్టుండి పోయినాడు, ఇంకా రాలేదే అని చెప్పేసి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈయనేమో రాలేదు, ఎక్కడున్నాడు అని చెప్పేసి చారుల ద్వారా మొత్తం మంది ప్రమదగణాలందరినీ పంపించింది. అన్ని చోట్ల ఎక్కడా కనపడటం లేదు, ఎక్కడ ముల్లోకాల్లో కనపడలేదు. ఎక్కడున్నాడా అని కనుక్కుందామని ఆలోచించి అందరినీ చారులు పంపిస్తే ఆఖరికి ఈ గజాసురుడి యొక్క పొట్టలో కూర్చొని ఉన్నాడు అని చెప్పేసి ఆయన యొక్క వరం కోసం అని చెప్పేసి అన్నాడు. ఇంకా కైలాసంలో ఎవరున్నారు? అంతా నిర్మానుష్యం అయిపోయింది, లయకారకుడైపోయా.
దేవలోకం దేవలోకం
ఆయన లయకారకుడు శివుడే లేకపోతే ఇంకా ప్రపంచమే తలకిందులైపోయింది.
తలకులు అవుతుంది.
అప్పుడు ఆమె పోయి నేరుగా బ్రహ్మని పోయి విష్ణువుని పోయి అందరినీ వేడుకుంది. ఇది ఇట్లా జరిగింది, నా భర్త అక్కడ పోయి కూర్చొని ఉన్నాడు, ఇక ప్రపంచమేమో తలకిందులైపోయింది, కాబట్టి ఆయన్ని ఎట్లయినా సరే రప్పించేటువంటి మార్గం ఏదని చెప్పేసి అడిగాడు. బ్రహ్మ విష్ణు మహే బ్రహ్మ విష్ణు వాళ్ళు ఆలోచించారు, అందరూ సకల దేవతలంతా కూడా ఆలోచించి ఎట్ట చేద్దాం, అక్కడి నుంచి శివుని తీసుకుని వచ్చే మార్గం ఏందని అని అందరూ కలిసి ఆలోచిస్తున్నారు. అయితే ఈ గజాసుడికి ఒక చిన్న లోపం ఉంది. అక్కడ గంగిరెద్దుల ఆటలంటే భలే ఇష్టం ఆయన.
భగవంతుడు పెట్టిందే కదా.
గంగిరెద్దుల ఆటలంటే చాలా ఆనందపడతాడట. అందుకని గంగిరెద్దుల ఆటలు వేషం వేసుకుని ఆయన్ని మెప్పించి శివుని తెప్పించుకుందాం అని ఆలోచించేశాడు. ఇక నందీశ్వరుడు ఉన్నాడు, శివుడి యొక్క నందీశ్వరుడు, ఆయన గంగిరెద్దుగా తయారైనాడు. మహావిష్ణువు దాన్ని ఆడిచ్చేవాడుగా మేళం వాయిస్తూ తయారైనాడు. బ్రహ్మ డోలు, ఇక రకరకాల దేవతలు తలా ఒక వాయిద్యాలు తీసుకొని ఇక గజాసురుడు ఉన్నటువంటి రాజ్యంలోకి పోయినారు. అక్కడ అక్కడక్కడక్కడక్కడ బ్రహ్మాండంగా ఈ యొక్క గంగిరెద్దుల ఆటలను చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పటికి అందరూ మెచ్చుకుంటున్నారు, కాపా ఎంత బాగుంది అని చెప్పేసి. అటు చేరి అటు చేరి గజాసుడి యొక్క చెవికి చేరింది ఇది. ఎవరో కొత్తగా గంగిరెద్దులు అట్లా ఆడిచ్చే ఆయన వచ్చాట, బ్రహ్మాండంగా చేస్తున్నాడు, బ్రహ్మాండమైన పాటలు పాడుతున్నాడు, బాగా వాయిస్తున్నాడు అని చెప్పేసి అనగానే వాళ్ళని పిలుచుకొని రా, నా ఆస్థానంలో
ఆడాలా
ఆడిద్దాం అని చెప్పాడు. ఇంకే తీసుకుని వచ్చారు అక్కడికి. ఆయన గంగిరెద్దుల ఆటలు మహావిష్ణువు బ్రహ్మాండమైన పాటలు పాడుతూ, నందీశ్వరుడేమో డ్యాన్స్ చేస్తూ, ఈ రకంగా నృత్యం చేస్తూ అందరూ కూడా తలా ఒక పాటలు పాడుతూ తాళాలు మద్దెళ్ళు రకరకాలతో. ఆ దెబ్బకి ఆయన గజాసురుడు ఆనందపడ్డట, ఇట్లాంటిది ఎక్కడా నేను చూడలేదు, ఇంత గొప్ప అయినటువంటి గంగిరెద్దుల ఆటని పాటల్ని నేను చూడలేదని ఆనందపడి ఆయన మహావిష్ణువుని అన్నట్టు, ఏమయ్యా నువ్వు ఆడిచ్చాయినా నీకేం కావాలో కోరుకో, మణులు కావాలన్నా మాన్యాలు కావాలన్నా ఏం కావాలన్నా ఏమంటే అవి ఇచ్చేస్తాను, నువ్వేది అడిగితే అది ఇస్తా, కోరుకోమన్నాడు.
రాదు కదా.
ఏమైనా ఇస్తావా అని అన్నాడు. ఏం కావాలని కోరుకో, నీకేం ఇచ్చే దెబ్బకిస్తానన్నాడు. అటైతే నీ పొట్టలో ఉన్నటువంటి పరమేశ్వరుడు కావాలి. అప్పుడు కనుక్కున్నాడు గజాసురుడు, ఈ వచ్చిన ఆయన మహావిష్ణువు ఈశ్వరుని తీసుకొని పోవటానికి వచ్చాడు అని చెప్పేసి అర్థమైపోయింది ఆయనకి. అప్పుడు ఆలోచించి అయ్యా సరే, నేను మాట ఇచ్చిన మాట ప్రకారం పరమేశ్వరుడు బయటికి వచ్చేట్టు చేస్తా, నా పొట్ట చీల్చుకొని బయటికి రావాలా, ఎట రావాలా, గంగిరెద్దుని పొట్ట చీల్చమని చెప్పాలా, నేను చనిపోతాను, అయితే ముల్లోకాలు నా యొక్క శిరస్సు పూజనీయంగా కలిగేట్టుగా చేసేట్టు చెయ్యి అని చెప్పి కోరాడు మహావిష్ణువుని. ఆ అట్నే వరమిస్తున్నాను తీసుకోపో అన్నాడు. ఇక నందీశ్వరుడు వచ్చి ఆయన యొక్క పొట్టని చీల్చి దాంట్లో నుంచి పరమేశ్వరుని బయటికి తీసుకుని ఇక గజాసురుడు చనిపోయినాడు. ఇక దేవతలంతా ఆనందపడుతూ పరమేశ్వరుడు మనకి మళ్ళా వచ్చి దక్కాడు అని చెప్పేసి ఇక అందరూ నిజవాసానికి పోవాలని చెప్పి పరమేశ్వరుడు వస్తున్నారని చెప్పేసి కైలాస పర్వతానికి పార్వతీదేవికి వర్తమానం అందింది. పరమేశ్వరుడు వస్తున్నాడమ్మా, నువ్వు కాస్త రెడీగా ఉండు, ఆయనకు మంగళహారతులు ఇస్తాను ఇస్తాడు. ఈ భర్త ఇన్ని కాలం నుంచి లేని కారణంగా ఆనందపడి నలుగు పిండి పెట్టుకొని స్నానం చేసేసి ఆ పిండి వంటలు అవన్నీ చేసి ఆయనకి అర్ఘ్యపార్ఘ్యాలన్నీ ఇద్దాం అని చెప్పేసి నలుగు పిండి పెట్టుకొని ఒంటికంతా చేసుకొని స్నానం చేయడానికి అని చెప్పింది.
అది
అంత పిండి మిగిలింది. ఆమెకి ఏదో ఆలోచన వచ్చింది ఉన్నట్టుండి సడన్గా ఆ యొక్క పిండితోటి ఒక బాలకుణ్ణి తయారు చేసింది. చేసి ఆయనకి ఆ బొమ్మని చూడంగానే ఆయనకు ముచ్చట పడింది. దానికి ప్రాణం పోసి ఆమె యొక్క ఆయుధాలన్నీ ఇచ్చేసిన ఆయన అని చెప్పేశాను. ఇంకేముంది, ఆయన గణాధిపతి అయినాడు. ఆయన ఆయన తీసుకుపోయి, అయ్యా నేను స్నానం చేసి వస్తాను, ఇంట్లో పిండి వంటలు ఇవన్నీ సపర్యలు చేస్తూ ఉంటాను, వాకిలి ముందర ఎవరిని రానికుండా కాపలా ఉండు అని చెప్పేసి ఒక శూలాన్ని ఇచ్చి ఆయన కూర్చోబెట్టి ఇక ఆమె లోపలికి పోయి ఆమె పనులు ఏందో భర్త వస్తున్నాడని ఆనందంలో ఇక సకల పనులు చేస్తూ ఉన్నది. ఇక్కడ ఇందులో పరమేశ్వరుడు వాకిలి దగ్గరికి వచ్చాడు. వాకిలి దగ్గరికి వచ్చి లోపలికి పోదామని కానీ శూలం అడ్డం పెట్టాడు. ఎవరయ్యా నువ్వు, రావడానికి వీల్లేదు, ఆగమన్నాడు. నేను నాదే ఇల్లు అన్నాను. నువ్వెవరు నాదే ఇల్లు అంటే దానికి గుర్తేంది? ఇవన్నీ వాళ్ళ దగ్గర వాదాలు జరిగినాయిట. ఇద్దరు వాదోపవాదాలు చేసుకొని ఆయనకి ఇసుకు పుట్టిపోయింది. చాలా కాలం నుంచి బయట ఉండే, ఎప్పుడెప్పుడు పార్వతీదేవిని చూద్దామనే ఆలోచనతో ఈయనేం చేశాడు, ఆ శూలం ఆయన దగ్గర ఉన్న త్రిశూలంతో ఆయన శిరస్సు ఖండించి అక్కడ పడేసి లోపలికి పోయాడు.
అది చూద్దాం. ఏమో చెప్పిన వాడు వెనక దాకా
ఆయన అప్పుడే అన్ని స్నానాలు చేసి రెడీగా వచ్చేసి చేస్తున్నప్పుడు అంతలో పరమశివుడు వచ్చి కూర్చున్నాడు. ఈ ఆనందంలో ఇది మర్చిపోయింది. ఏమి ఆయనకి కాళ్ళు కడిగింది, అన్ని రకాలైనటువంటి సేద తీర్చడానికి పానీయాలు అన్ని ఇచ్చింది.
అది ఆడ ఉండాడు
ఆయన ఇసురుతూ కూర్చుంటూ ఆ అంతా క్షేమ అని విని క్షేమ సమాచారాలు కోరుకుంటూ ఉన్నారు. ఏదో మాటల సందర్భంలో మధ్యలో నన్ను ఒక అబ్బాయి పిల్లవాడు అక్కడ రానికుండా చేశాడు, నా శూలంతో తలకాయ ఖండించి వచ్చాను.
తెలుగు
అయ్యో మన పిల్లవాడు అండి ఆయన, ఆయన ఎందుకు తీసేసావు, భలేవాడివే అన్న. నా బిడ్డను నాకు తెలుసుకొని వస్తావా రావా అన్న.
ఓహో అదే ఆ సంగతి అని చెప్పేసి ఈ గజాసురుడి యొక్క తలకాయని తీసుకొని వచ్చేసి దాన్ని ఖండించి మళ్ళా ప్రాణం పోసాడు.
ముచ్చటగా ఉండే
ప్రాణం పోసి తీసుకొని వచ్చాడు. అప్పుడు ఈయనకి గణాధిపత్యం ఇచ్చాడు పరమేశ్వరుడు. ముల్లోకాల్లో అన్నిటికన్నా మొట్టమొదటి ప్రథమం ఈయనను చేయాల్సిందే, ఈయనను చేస్తే గాని ఎలాంటి జరగవు అనే ఉద్దేశంతో గణాధిపత్యాన్ని ఆయనకి ఇచ్చాడు అక్కడ. ఈ రకంగా జరిగింది అక్కడ గణే గణాధిపతి ఉత్పత్తి అయినాడు అక్కడ. ఇలా జరుగుతూ ఉన్నది. ఆయన ఒకరోజు గణాధిపతికి జన్మదినం వచ్చింది, బర్త్డే. ఆ రోజు ఆయన హాయిగా ఉండ్రాళ్ళు కుడుములు ఇవన్నీ అంటే చాలా ఇష్టం ఆయనకి. అవన్నీ కమ్మగా తినేసి ఆయన వచ్చి పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్ళకి నమస్కారం చేయాలంటే పొట్టడ్డం వస్తున్నాడు. వంగలేక వంగలేక వంగుతున్నట్టు ఆయన. శివుడి యొక్క జటాజూటంలో చంద్రుడు ఉన్నాడు. ఆయన చంద్రవంకం ధరించి ఉంటాడు, చంద్రమౌళి ఆయన. ఆయన చూసి పక్కపక్క నవ్వేట ఈయనకు అవస్థలను చూసి నవ్వంగానే చంద్రుడు రాజుకు రాజు యొక్క పుత్రుడు, రాజు యొక్క దృష్టి పడేటప్పటికే వినాయకుడు పొట్ట పగిలి డామని పడిపోయినట్ట. ఇదేంటంటే చంద్రుడు నవ్వాడు, అందువల్ల ఇట్లా జరిగిందని పార్వతీదేవి కోపం వచ్చింది. నాకు మళ్ళా పుత్రుడు ఈ రకంగా చేస్తావా అని చెప్పి నిన్ను చూసిన వాళ్ళకి నీలాప నిందలు కలుగుగాక అని శాపం వేసింది. ఈ చంద్రుడు ఎప్పుడు వచ్చేవాడైపోయా. జనం చూస్తే వాళ్ళకి అపనిందలు వస్తాయి. ఇంక జనం అల్లాడిపోతున్నారు ప్రపంచం అంతా కూడా. దేవతలు అందరూ కూడా చూడకుండా తలకాయ ఉంచుకొని పోవాల్సింది. ఎవరు ఆకాశంలో ఎత్తారంటే అపనిందలు వస్తున్నాయి, లేనిపోని అపనిందలు.
నేను నిందలు పడతండి
ఏ రకంగా ఉండేటప్పటికే ఇక జనమంతా కూడా ఘోషించి ఆమె దగ్గరికి అందరూ వచ్చి, అమ్మా తల్లి నీ శాపాన్ని ఉపసంహరించుకోలేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూస్తే నీలాపనిందలు జరుగుతాయి అని చెప్పి ఈ యొక్క వినాయకుడు జన్మదినం రోజు ఆ రోజు అని ఆ ఒక్క వరకే కానీ మొదటి రోజులంతా మామూలేను అని చెప్పి చెప్పి అయితే ఆ ఒక్క రోజు కూడా ఎట్లమ్మా చూస్తే మళ్ళీ నీలాపనిందలు కలుగుతాయి కదా ఎట్లా అన్న.
అని కొద్ది మొత్తం అప్పుడు
భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి వినాయక వ్రతాన్ని చేసి పూజలు చేసి ఆయన యొక్క ఈ కథను విని ఆ అక్షంతలు శిరస్సును ధరిస్తే ఈ నీలాపనిందలు చూసినా పోతాయి. మళ్ళా అది కూడా కాక భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నేశ్వరుని గనక పూజిస్తే ఆ యొక్క సంవత్సరం అంతా కూడా ఎలాంటి విఘ్నాలు జరగకుండా దిగ్విజయంగా జరుగుతాయి అని చెప్పి చెప్పి ఆమె శాపాన్ని తగ్గించుకొని ఈ యొక్క వరాన్ని ఇచ్చింది ఆమె. అప్పుడు అందరూ ఆనందపడ్డారు ప్రతి అందుకు ప్రతి ఒక్కరూ కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు చేసుకొని చేస్తూ ఉంటారు.
మరి ఒకటి కాడ శమంతక శమంతక మణోపాఖ్యానము అనేది ఒకటి ఉన్నది. ఇది భాద్రపద చవితి నాడు వినాలి. ఇది ఒకరోజు కృష్ణ పరమాత్మ పాలు ఆవుకి పాల దొడ్లో ఆవు ఒక గోశాలలోకి పోయి పాలను పితుకుతూ ఉన్నాడు. ఆయన గిన్నె పెద్ద పెద్దది పెట్టి గిన్నెలు చేస్తున్నాడు. దాంట్లో భాద్రపద చవితి నాడు చంద్రుడి యొక్క నీడ దాని మీద పడింది. అది చూశాడు పాపం కృష్ణ పరమాత్మ. చూడంగానే ఏదో మనకు జరుగుతుంది అని పాపం అనుకుంటూ ఉన్నాడు ఆయన. అనుకొని ఆలోచిస్తూ సరే ఏం జరిగితే జరుగుతుంది చూద్దాం అనుకున్నాడు. సత్రాజిత్ మహారాజు సత్యభామ యొక్క తండ్రి ఆయన. సత్రాజిత్ మహారాజుకు సూర్యుడి గురించి ఆరాధించాడు ఆయన. ఆయన శమంతక ఆరాధిస్తే సూర్యుడు ఆయనకి Shamantakamani అనేటువంటి మణిని ఆయనకి ప్రసాదించాడు. ఆ మణి అతనికి ఇంట్లో ఉంది. అది రోజుకు నూరు బారుల బంగారాన్ని విడుదల చేస్తుంది దాంట్లో నుంచి. ఆ బంగారంతో తన యొక్క దేశాన్నంతా సుభిక్షం చేస్తున్నాడు ఆయన. ఈయన కృష్ణుడి యొక్క రాజ్యంలో, ద్వారకా రాజ్యంలో ఈయన పాలెగాడు, ఆ చిన్న రాజు ఉందమ్మా ఉన్నాయి రాజు. అయ్యా నీ దగ్గరుంటే నీ వరకే చేసుకుంటావు, నాకివ్వు ఆ Shamantakamani, నేను దేశాన్నంతా పరిపాలించేవాడిని, నాకైతే ఇది ఉపయోగం, ప్రజలందరినీ కూడా సుఖవంతుని చేస్తానని పోయి అడిగాడు ఆయన. నేను నీకెందుకు ఇస్తానయ్యా, నేను సూర్యుని గురించి నేను తపస్సు చేసి సంపాదించుకునే నేనేమో అన్నాడు. ఇంకేం అనలేక వెళ్ళిపోయినాడు కృష్ణ పరమాత్మ. ఒకరోజు ఇట్లా ఉండగా ఒకరోజు ఈ యొక్క సత్రాజిత్ యొక్క సోదరుడు సుసేనుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఆయన ఒకరోజు అడవికి వేటకు వెళ్తూ ఈ Shamantakamani హారంలాగా మా ఉంది, ఆ మెడలో వేసుకొని ఆమె అడవికి పోయినాడు జంతువుల్ని వేటాడటానికి. కొంత దూరం పోయేటప్పటికీ అడవి అతనితోటి ఉన్నటువంటి సైనికులంతా దూరంగా పోయినా నేను ఒక్కడిగా ఒంటరిగా పోతూ ఉన్నాడు. ఇది ఎర్రగా దగదగదగా మారుతూ వెలుగుతూ ఉంటూ ఉంది. ఇది చూడంగానే ఒక సింహం చూసింది, ఇదేదో మాంసఖండం అని చెప్పేసి అతని మీద పడింది. ఇతని దానితో తప్పించుకోలేకపోయినాడు, అతన్ని సంహరించింది. ఆ మాంసం ఆ యొక్క Shamantakamani నోట గరుచుకొని పోతూ ఉన్నాడు. ఇది కొద్ది దూరం పోతూ ఉండంగానే జాంబవంతుడనేటువంటి బల్లూక మహారాజు ఆ అడవిలో ఒక గుహలో రాముని యొక్క పూజ చేస్తూ ఉన్నాడు ఆయన. ఆయన ఆ దోవలో పోతూ ఈ యొక్క సింహం యొక్క నోటిలో ఉన్నటువంటి Shamantakamani ని గమనించాడు. దాంతో యుద్ధం చేసి దాన్ని చంపి ఆ యొక్క దాన్ని Shamantakamani తీసుకోపోయి ఇంట్లో పెట్టాడు.
తన కుమార్తె జాంబవతి అనేటువంటి ఆమెకి అక్కడ తగిలించి దాని ఆడుకుండేట్టు చేశాడు ఆయన. ఇలా జరిగింది అక్కడ. ఇలా జరుగుతూ ఉండంగానే ఈ యొక్క ఇంకా రా ఎంతకాలం చూసినా కూడా ఈ సత్రాజిత్ మహారాజు యొక్క సోదరుడు రాల అడవికి పోయి ఏముందని ఏంది ఇంతకాలం రాలేదు అని చెప్పేసి అక్కడ సైన్యాన్ని అంతా పంపిస్తే అతను చంపి పడేసి ఉన్నది అక్కడ. ఇక ఇంటికి రాగానే చారులు చెప్పారు ఈ యొక్క సత్రాజిత్ మహారాజుకి, ఈయన చనిపోయినాడు, ఈ రకంగా చనిపోయారు, ఎవరో చంపేసిపోయినారు అని చెప్పి. ఇదేం కాదు, కృష్ణుడే చేశాడు ఈ పని, నన్ను అడిగాడు ఆ పని, నేను ఎవరనేటప్పటికే ఇటు వేసుకొని పోయాడు, కానీ గమనించి ఆయన చంపేశాడు, తీసుకొని దాచిపెట్టుకున్నాడు అని చెప్పేసి అందరికీ ప్రచారం చేశాడు, మొదలుపెట్టాడు. అది అట్లా చేరి అట్లా చేరి కృష్ణ పరమాత్మకి తెలిసింది అక్కడ. తెలవంగానే అయ్యో నేను అసలు దాన్ని ఎరగనే ఎరగను, ఏం చేయాలా అని చెప్పేసి తన సైన్యంతో అడవికి పోయిన తట్టుగా అక్కడికి పోయినాడు.
అలా తెచ్చాడు.
అడవికి పోగానే అక్కడ సుషేణుడు చనిపోయిన చోటకు పోయినాడు. అక్కడ అక్కడ ఇతన్ని చంపి ఒక సింహం యొక్క కాలి గుర్తులు, పంజా గుర్తులు ఉన్నాయి, దానితో దాన్ని పట్టుకొని ఇంకా కొద్ది దూరం పోయినాడు. కొద్ది దూరం పోయేటప్పటికే సింహం కూడా తెచ్చి పడిపోయినది. అక్కడ బల్లూకం యొక్క కాలి ముద్రలు పడి ఉన్నాయి. అక్కడి నుంచి అక్కడికి పోయినాడు. అక్కడ ఈ యొక్క జాంబవంతుడి యొక్క గృహంలోనికి వెళ్ళాడు. అక్కడ అక్కడికి పోయేటప్పటికే జాంబవంతుడు అక్కడ Shamantakamani ఆలాడి కట్టున్నాడు. ఓహో ఇక్కడుందా అని చెప్పేసి ఆయన జాంబవంతుడి దగ్గర పోయి ఇది నాది, తీసుకోపోవాలా అని చెప్పి అడిగాడు. అమ్మా కొట్టేసి అయిపో అమ్మా కొట్టేసి.
కొడతాను
ఆయన ఏలాడ కడుతూ ఉండేటప్పటికే దాన్ని చూసి ఈయన జాంబవంతుడు నాది, నేను సంపాదించుకున్నటువంటి వాడిని నేను ఒప్పుకోను అన్నాడు. అటైతే వీళ్ళిద్దరికీ ఘోర మాటలు జరిగినాయి, యుద్ధం జరిగింది కృష్ణుడికి జాంబవంతుడికి. పూర్వం ఈ జాంబవంతుడే రాముణ్ణి అడిగాడు, నేను నీతో ఒకసారి యుద్ధం చెయ్యాలా అని. ఇప్పుడు కాదు, వచ్చే జన్మలో చేయొద్దు, కానీ ఇప్పుడు మాత్రం నేను నీతో చేయను, నా శిష్యుడివి, నాకు సహాయం చేసేవాడివి అన్నాడు. అందుకని కృష్ణుడికిను జాంబవంతుడికి మళ్ళా యుద్ధం జరిగింది. జాంబవంతుడిని ఓడించాడు. అప్పుడు తన నిజ స్వరూపాన్ని చూపించాడు, నేను రాముణ్ణి, ఇప్పుడు కృష్ణావతారంలో ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు ఆయనకి నమస్కరించి ఆయన కుమార్తె జాంబవతిని ఇచ్చి పెళ్లి చేసి ఆయనకి పెళ్లికి కట్నంగా ఈ యొక్క Shamantakamani పంపించాడు.
ఇచ్చాడు.
అది తీసుకొని వచ్చేసి నేరుగా ఈ యొక్క సత్రాజిత్ మహారాజుకి ఇచ్చాడు. అక్కడ సత్రాజిత్ మహారాజు, అయ్యా నేనేం తీసుకోబోలేదు, ఈ రకంగా జరిగింది అని విశేషాలంతా కూడా చెప్పాడు.
ఆ నేలాపు నిందలు నాకు వచ్చి పడ్డాయి.
నాకొచ్చింది లేనిపోయింది అని చెప్పాడు. సంతోషించాడు. అప్పుడు అయ్యా నాది పొరపాటు అయింది అని చెప్పి సత్రాజిత్ మహారాజు చాలా నొచ్చుకొని, అయ్యా నా కుమార్తె సత్యభామ, సత్రాజిత్ మహారాజు కుమార్తె, ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఈ మణిని కూడా నువ్వే తీసుకోబోయ్యా అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ ఇది చేసినందువల్ల ఆమె ఇక కథ సుఖాంతం అయిపోయింది. అందుకని శమంతక మణోపాఖ్యానం వినాల. వింటే నీలాపనిందలుగానే ఏ రకంగా కూడా లేకుండా పోతాయని ఈ వినాయక చవితి రోజు వరసిద్ధి వినాయకుణ్ణి పూజించి ప్రతి సంవత్సరం పూజించుకుంటే తిరిగి మళ్ళా సంవత్సరం వచ్చేదాకా ఎలాంటి విఘ్నాలు జరగవు, ఎలాంటి నీలాంబ నిందలు జరగవు, సకల సుఖ సంతోషాలతో ఉంటారని ఆబాల గోపాలము ప్రతి ఇంట్లో కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుని పెట్టుకొని చేస్తూ స్వామి
దా అది పంతులు గారు అది అంతటి బానీలా చేసి మిమ్మల్ని నారదుడు ఏం చేసిండు, వాళ్ళిద్దరు తగాద పెట్టి లక్ష్మీదేవికి ఈమెకి అదే నా నుంచి అవతల
అది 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 వేరు. ఇది శమంతకుమార ఉపాఖ్యానం తర్వాత ఇంతవరకే
ఎంతవరకు వెళ్ళాలి
కోరుకోలే.
మనకు కావాల్సింది. మీకు అక్షింతలు పెట్టారు, అవి విఘ్నేశ్వరుణ్ణి విఘ్నేశ్వరుని తీసుకుని నెత్తి మీద చల్లు తలుచుకొని మీకు ఇచ్చిన అక్షింతలు నెత్తి మీద చల్లుకోండి.
అది.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.